Welcome to Udayam news. Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. అనంతరం గురజాల నియోజకవర్గంలో వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స చేయించుకునే ఆర్థిక స్తోమత లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేద ప్రజలకు బాసటగా ఉన్న ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 23 మంది బాధితులకు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు 41,03,52,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల ఆరోగ్యం పట్ల ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి గతంలో 14-19 మధ్య ఏ విధమైనైతే సహాయం జరిగిందో పెద్ద ఎత్తున, మరలా ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కూడా మన గురజాల నియోజకవర్గానికి పెద్ద ఎత్తున కూడా ప్రజల ఆరోగ్య రక్షణకి నిధులు కూడా మంజూరవుతూ ఉన్నాయి. ఇప్పుడు 2-3 సార్లు 3 విడతలుగా కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు 23 మందికి గురజాల నియోజకవర్గంలో 41,03,000 రూపాయలు శాంక్షన్ అయింది. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్కి అమౌంట్ కూడా శాంక్షన్ అయింది. దీంట్లో దాచపల్లికి చెందిన దాసరి కోటయ్య, ఈ కుర్రోడు 5 సంవత్సరాలు, ఈ ప్లేట్లెట్స్ ఒకటి పడిపోయి ఆ బ్లడ్ కూడా ప్రాబ్లం వచ్చి అంతా అయినప్పుడు మన లోకల్ లీడర్స్ కూడా అది రికమెండ్ చేశారు. ఈ కుర్రోడికి ముఖ్యమంత్రి సహాయం నుంచి 10 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. మీరు చూస్తే 19-24 మధ్య వైసీపీ హయాంలో ఎవరికన్నా ముఖ్యమంత్రి సహాయం నుంచి డబ్బులు వచ్చినాయంటే 10,000, 20,000, మ్యాక్సిమం వస్తే 1,00,000 రూపాయలు వచ్చి ఉంటాయి, అంతకన్నా ఎక్కువ కూడా రాలే. గతంలో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి కూడా 14-19 మధ్య చూస్తే ఇక్కడ 14 లక్షలు పిడ్రాలో ఒక అమ్మాయికి, చిన్న అమ్మాయికి ఇప్పించాం, దాచిపల్లి ఒకరు 14 లక్షలు ఇప్పించాం, చాలా దాదాపు 25 కోట్ల రూపాయలు ఆ రోజులు ఇప్పించాం. కానీ 19-24 మధ్య రాలే. మరలా ఇప్పుడు పెద్ద ఎత్తున కూడా మనం ఈ నిధులు కూడా తీసుకొస్తున్నాం. ఇది ముఖ్యమంత్రి గారికి గురజాల నియోజకవర్గం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు మనం 7 నెలల ఎన్డీఏ పరిపాలన మనం చూస్తే రాష్ట్రంలో 5 సంవత్సరాల వైసీపీ అరాచకానికి చెక్ పెట్టి అస్తవ్యస్తమైన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి మనకు అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా అహర్నిశలు కష్టపడుతున్నారు, ఏ విధంగా నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారు. మూడు ముక్కలు ఆట ఆడి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం 19, 24, 5 సంవత్సరాలు బయట ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితి ఉంది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు ఢిల్లీలో ఒక మీటింగ్లో మాట్లాడారు. మా పిల్లలు ఢిల్లీలో చదువుతున్నారు, మా పిల్లల్ని మీ రాజధాని ఏదైనా అడిగితే చెప్పలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పి ఒక సాక్షాత్ హైకోర్టు జడ్జే ఆ రోజుల్లో వ్యాఖ్యానించడం జరిగింది. ఒక దుర్మార్గమైన పరిపాలన వైజాగ్, అక్కడ రాజధాని పేరున లక్షల కోట్ల పైన భూములు కొట్టేశారు. ఋషికొండమైన విలాసవంతమైన 500 కోట్లు ప్రజాధనాన్ని ఉపయోగించి కట్టారు, బిల్డింగ్ కట్టారు, విలాసవంతమైన బిల్డింగ్ కట్టారు. ఎవరప్పుడు ఉన్నది? అందుకని నేను అమిత్ షా గారికి కూడా, నేను చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఎక్కడెక్కడ ఏ రాష్ట్రంలో ఎలాంటి విలాసవంతమైన భవనాలు ఉన్నాయి. ఒక వ్యక్తి బతకడానికి 164 రూములు బెంగళూరులో ఉన్నాయి, 164 బెడ్రూమ్లు, ఎస్కలేటర్లు, లిఫ్ట్లు, హెలిప్యాడ్. హైదరాబాద్ లోటస్ పాండ్లో 100 రూములు పైగా అదొకటి. ఇడుపులపాయ, కడప, పులివెందుల, బెంగళూరు, చెన్నై, ఒకటి కాదు. అంటే ఒక పైశాచికంగా తయారైపోయిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీస్తే, జగన్మోహన్ రెడ్డి సొంత ఎస్టేట్ కాదు ఆంధ్రప్రదేశ్ ఇది. అసలు కూడా చెప్పాం, రేపు మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళకి ఎలిజిబుల్గా ఉన్న పెన్షన్లు కానీ అవన్నీ కూడా మేము తీసేయమని ఇప్పుడు అదే చేస్తున్నాం. లాస్ట్ 5 ఇయర్స్లో ఎలిజిబుల్ కానీ అన్నీ కూడా డమ్ అండ్ డఫ్ సర్టిఫికేట్లు తీసుకొని వేల మంది ఫేక్ పెన్షన్లు తీసుకున్నారు. ఇంకా అవి కూడా తీసేయలేము మేము. ఇంకా అవన్నీ ప్రభుత్వ పరంగా వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటే ఎలిజిబుల్ కానీ ఉంటే తీసేస్తారు. అది పొలిటికల్ ఇష్యూ కాదు. అది ఎవరన్నా ఎలిజిబుల్ పర్సన్ మా పార్టీ కాకపోయినా తీసేస్తుంటే మీరు కూడా మీడియాలో నా దృష్టికి తీసుకురండి. ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి జరగవద్దని చెప్పాను, జరగనివ్వను కూడా. నాకు పేదవాళ్ళందరూ సమానం. రాజకీయాల తర్వాత అభివృద్ధి నాకు ప్రధానం. కానీ కొంతమంది 5 సంవత్సరాల బాగా ముళ్ళు పెరిగింది కొంతమంది, వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ విచ్చలవిడితనం బిహేవ్ చేసినా, అడ్డగోలు వ్యవహరించినా చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. సో అందుకే మొన్న కూడా మీకు చెప్పాను, 2024 ఒక చారిత్రాత్మకమైన సంవత్సరం. రాష్ట్ర రాజకీయాల్లో ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీల కలయికతో ఒక అఖండ విజయాన్ని ఇచ్చిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇది గురుతరమైన బాధ్యత ఈరోజు మా మీద ఉంది. సో ఆ బాధ్యతని మేము గుర్తెరిగి అభివృద్ధి పదంలో గురజాల నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా నిధులు కూడా తీసుకొస్తాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అది కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అవన్నీ కూడా మీకు అంకెలతో సహా, జీవోలతో సహా ఇవి కూడా మీకు ఇవ్వటం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, 25 మొన్న కూడా చెప్పా, 25 కూడా ఇంకా అందరికి బాగుండాలి. గురజాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్ని విధాలుగా రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వ్యాపార వర్గాలు కానీ, అధికారులు కానీ, అందరూ అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మొన్ననే కూడా సంక్రాంతి అయిపోయింది, అందరూ కూడా ఆనందంగా జరుపుకున్నారని భావిస్తున్నాను. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా పార్టీలకు అతీతంగా తప్పకుండా అందరూ కూడా ఏ అవసరం ఉన్నా స్థానిక శాసనసభ్యుడిగా సంప్రదించవచ్చు. ప్రభుత్వంలో పనులు కానీ, వ్యక్తిగతంగా ఉన్న పనులు కానీ తప్పకుండా చేయించుకొని అందరూ కూడా ప్రభుత్వంలో ఉన్న సంక్షేమ కార్యక్రమాలు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతాను. టిడ్కో ఇళ్ళు మనం 85% టీడీపీ ప్రభుత్వం పూర్తి చేస్తే 15% పూర్తి చేయలేకపోయారు. పూర్తి చేయలేకపోగా వాటిని తనఖా పెట్టి డబ్బులు తీసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. చాలా విచిత్రమైన పరిస్థితి. అసలు వీళ్ళకి మైండ్లో ఆలోచన ఎలా వస్తారో పిహెచ్డీ చేయాలి వీళ్ళ మీద. అసలు ఏ ప్రభుత్వం అయినా పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యతను తీసుకోవాలి. అవి తీసుకోకుండా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో తెచ్చిన టిడ్కో ఇల్లుని పూర్తి చేయకుండా మళ్ళీ ఆ ఇళ్ళను తనఖా పెట్టి, పేదవాళ్ళ ఇళ్ళు తనఖా పెట్టి లోన్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ పేద ప్రజలకు ఇవ్వాలంటే వాళ్ళు తీసుకున్న లోన్ని మన బ్యాంకులకు చెల్లిస్తే కానీ తిరిగి పేద ప్రజలకు ఇవ్వడానికి అవకాశం లేదు. That is a technical issue. So దాన్ని మన మంత్రిమండలిలో, క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు చర్చించి వాళ్ళు ఏదైతే టిడ్కో ఇళ్లలో లోన్ తీసుకున్నారో అది తిరిగి బ్యాంకులకు చెల్లించడానికి నిర్ణయించారు. అది ఇస్తేనే ఇప్పుడు మన పిల్లలు కూడా ఇవన్నీ కూడా మనం పూర్తి చేయడానికి అవకాశం ఉంది.
అలానే మీరు చూసారు కెనాల్ రిపేర్స్ 5 సంవత్సరాలు ఎక్కడ కూడా వాడి జోలు పోలే. నేను రోడ్డు కాన్స్టిట్యూన్సీ తిరుగుతుంటే ఎక్కడ పెట్టినా కెనాల్స్ అంతా కూడా జంగిల్తో తూటాకు అన్ని బట్టి కూడా నీళ్లు రాలే పరిస్థితులు నాకే చూడటానికి ఇబ్బంది అనిపించింది. నిధులు ఎమ్మటే లేకపోయినా నాయకుల సహకారంతో, రైతుల సహకారంతో మొత్తం చేయించాం. ఇప్పుడు మైనర్లు కూడా వాటికి నిధులు తెస్తున్నాం. రైతాంగం పొలాలకి వెళ్ళే రోడ్లు 5 సంవత్సరాలు ఒక్క రోడ్డు కూడా రిపేర్ చేయాలి. ఈరోజు దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. రైతులందరూ అడుగుతూ ఉన్నారు. వాటి కూడా ఇప్పుడు ప్లాన్ చేస్తూ ఉన్నాం నియోజకవర్గం మొత్తం వాటికి కూడా నిధులు దాటాలి. ఏదైనా అభివృద్ధి అనేది పడకేసి అరాచకాన్ని తెరమీదకి తీసుకొచ్చి మేము జరిగింది మేము చెప్పింది జరగాలంటే ఇది డెమోక్రసీలో జరగవు. మేము బెదిరిస్తాం, మేము కొడతామంటే కుదరదు. నువ్వు కొడతావంటే నీకన్నా కొట్టేవాడు ఇంకోటి ఉంటాడు. ప్రజాస్వామ్యబద్ధంగా అందరినీ కలుపుకొని వెళ్ళాలి. అందుకని 5 సంవత్సరాల అరాచకానికి మనం తెరదింపి అభివృద్ధి వైపు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, గురజాల నియోజకవర్గాన్ని కూడా తీసుకెళ్తున్నాం. ఇప్పటికే చాలా నిధులు వచ్చినాయి. అవన్నీ కూడా మరలా మీకు ఏం చేయబోతున్నామని కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మీకు ఇస్తాం. పిడుగురాళ్ళ మున్సిపాలిటీకి ఏం చేయబోతున్నాం, దాచిపల్లి మున్సిపాలిటీకి ఏం చేయబోతున్నాం, గురజాల మున్సిపాలిటీకి ఏం చేయబోతున్నాం, టెంపుల్స్ ఉన్నాయి, దైద, మోర్జంపాడు, గుత్తికొండ, భట్రుపాలెం, ఇవన్నీ టెంపుల్స్ ఉన్నాయి. అన్నీ ఫారెస్ట్లో ఉన్నాయి. పుష్కరాలు అప్పుడు మనం 150 కోట్లు తెచ్చి అన్ని డెవలప్ చేసాం. లాస్ట్ 5 ఇయర్స్లో ఒక రూపాయి కూడా తేలా. వాటిని కూడా డెవలప్ చేసి వాటిని మనం ఇంకా అన్ని రాష్ట్రాల్లో తీసుకెళ్ళాలి. మీరు దైద టెంపుల్ తీసుకోండి, ఒక కేవ్లో ఉంది అది. ఎక్కడ అలాంటి టెంపుల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదు. బట్ దాన్ని కూడా మనం కోటప్పకొండలో డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. అట్లనే పిడుగురాళ్ళ చాలా పెద్ద టౌన్. అక్కడ కూడా మనం చూస్తే డ్రింకింగ్ వాటర్ 100 కోట్లు మనం తెచ్చామప్పుడు, అవి కూడా వర్క్ వాళ్ళు చేయలే, దాన్ని ఇప్పుడు మళ్ళీ కంప్లీట్ చేస్తున్నాం. బుగ్గవాగు నుంచి, గోవిందపురం నుంచి కాకుండా బుగ్గవాగు నుంచి కూడా గ్రావిటీ ద్వారా దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ప్రతి ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇస్తాం. బైపాస్ కూడా పూర్తి చేసి దాన్ని కూడా బైపాస్ మొత్తం కూడా లైటింగ్ పెడతాం. పిల్లెట్ల రోడ్డు కానీ, ఇటు ఎంట్రన్స్లో కానీ, అటు ఎండింగ్లో కానీ సిగ్నల్ లైట్స్ కూడా అవి కూడా ప్లానింగ్ చేస్తున్నాం, అవి కూడా చేస్తాం. మిగిలిపోయిన రోడ్లు ఏమైనా పిడుగురాళ్ళ టౌన్లో ఉంటే అవి చేస్తాం. మున్సిపల్ బిల్డింగ్ దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. చెరువులో దాదాపు 10 ఎకరాలు నేను మొన్న కూడా చెప్పాను ప్రెస్ మీట్లో, ఒక పార్కును డెవలప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం.
ఏదైనా హాలిడేస్ వచ్చినా శని ఆదివారాలు వస్తే ఫ్యామిలీస్తో బయటికి వెళ్ళాలంటే ఎక్కడ కూడా పిడుగురాళ్ళు వెళ్ళలేని పరిస్థితి ఉంది. సో దాన్ని నేను మున్సిపల్ మినిస్టర్ గారిని కూడా నిధులు అడిగాను, కొంత మంజూరు చేశారు. దాన్ని కూడా నేను నెక్స్ట్ వీక్లో ఫీల్డ్ విజిట్ చేసి ఆ 10 ఎకరాలు ఎక్కడ కేటాయించారో చూసి వర్క్ స్టార్ట్ చేస్తాను. దాన్ని కూడా ఎలా తయారు చేయాలి ఆ పార్కును కూడా, దాన్ని కూడా మీకు ఒక మీటింగ్లో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ప్రజల నుంచి సలహాలు తీసుకొని దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఇక ప్రజల నుంచి వచ్చే విజ్ఞప్తులన్నీ కూడా రేపు వచ్చే పెన్షన్లు కానీ, లేకపోతే రేషన్ కార్డులు కానీ, హౌసింగ్ కానీ అవన్నీ కూడా ఇస్తాం. తెలుగుదేశం పార్టీ అంటే పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా పెన్షన్ తీసేశారు, చనిపోయే వ్యక్తి కూడా పెన్షన్ తీసేశారు. అంత కర్కశంగా ప్రవర్తించారు వైసీపీ వాళ్ళు. దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆంధ్రుడి మీద ఉంది. సో అందుకని why not 175 అన్న వ్యక్తులు చివరికి పులివెందులలో గెలవడానికి కష్టపడాల్సి వచ్చింది. ఈరోజు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పులివెందుల ఎమ్మెల్యేగా మిగిలిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. 5 సంవత్సరాల అరాచకానికి అది నిదర్శనం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ 14లో రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ 2 సార్లు అధికారంలో ఉన్న పార్టీకి ప్రజలు ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఒకటి 94లో నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు, ఆ రోజు 89, 94 మధ్య కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ఒక అరాచక పరిపాలన జరిగితే 94 ఎన్నికల్లో అన్న నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో ఒక ప్రభంజనం సృష్టించి 294 సీట్లకి కాంగ్రెస్కి 26 సీట్లు మాత్రమే వచ్చినాయి. ప్రధాన ప్రతిపక్ష హోదా రావాలంటే 10% సీట్లు రావాలి ఉన్న సీట్లలో. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి రాల. మరలా మొన్న చూస్తే 24 ఎన్నికల్లో 175 సీట్లకి దాదాపు 10% అంటే మనకి 17-18 సీట్లు మినిమం రావాలి ప్రధాన ప్రతిపక్ష హోదా. రాల, 11 వచ్చినాయి. గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. రాజకీయాలు వ్యక్తుల్ని బాధ పెట్టి ఆస్తులు ధ్వంసం చేసి మేము చెప్పింది జరగాలి, ప్రజల ఆస్తులు మా ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు మా ఆస్తులు అని చేస్తే ప్రజలు ఎలాంటి తీర్పులు ఇచ్చారో కూడా మనం చూసాం. అందుకని 15,000 కోట్లు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ప్రధానమంత్రి గారి సహకారంతో ఈరోజు అమరావతికి నిధులు ఇచ్చారు. పనులు స్టార్ట్ అవుతా ఉన్నాయి. నిన్న మనం చూస్తే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి 13,000 కోట్లు ఇచ్చారు, పోలవరానికి 20,000 కోట్లు ఇచ్చారు, ఇండస్ట్రియల్ కారిడార్కి 25,000 కోట్లు ఇచ్చారు. పరిశ్రమలు వస్తూ ఉన్నాయి.
సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా పోలవరం సాగునీటి కూడా పెండింగ్ అని కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. గుంతలు లేని రాష్ట్రం 5 సంవత్సరాలు మనం చూస్తే ఎక్కడికి పోయినా అవన్నీ కూడా స్విమ్మింగ్ పూల్స్ లాగా తయారైపోయినాయి. ఫోటోలు తీసి దాంట్లో గేదెలు అవన్నీ కూడా పడుకున్నప్పుడు ఫోటోలు తీసి పెట్టారు సోషల్ మీడియాలో, ఇవి స్విమ్మింగ్ పూల్సా రోడ్లు అని. గుంతలు కూడా పూర్తిలా ఇప్పుడు పూడ్చారు. ఇవన్నీ కూడా నిధులు ఇచ్చారు. మన కాడ కూడా 10 కోట్ల రూపాయలు R&B పంచాయతీరాజ్కి ఇచ్చారు. 20 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్లో నియోజకవర్గానికి ఇచ్చారు. 178 కోట్లతో మళ్ళీ R&B కూడా శాంక్షన్ చేపిస్తూ ఉన్నాం. 100 కోట్లతో PR sanction చేపిస్తూ ఉన్నాం. నిధులు ఎక్కడ కూడా మనం చూస్తే రాష్ట్రాన్ని దివాలా తీయించారు తప్పితే అభివృద్ధి జరగలే. మన నియోజకవర్గం తీసుకోండి, ఉదాహరణ పిడుగురాళ్ళు తీసుకోండి, 19-24 మధ్య ఏం చేశారు? బైపాస్ కూడా పూర్తి చేయలేదు. ఆ రోజు నేను 30 కోట్ల రూపాయలు రైతులు డబ్బులు ఇప్పించాను, వాళ్ళు ఏం చేయలేదు. 2 కోట్ల రూపాయలు నేను మున్సిపల్ ఆఫీస్కి తెస్తే దాన్ని అంతవరకు చేశారు తప్పితే దాన్ని కూడా కంప్లీట్ చేయలేదు. రెవెన్యూ R&B భూములు ల్యాండ్స్ తనఖా పెట్టి రోడ్డు రిపేర్కి డబ్బులు చేసుకొచ్చే ప్రయత్నం చేశారు. చనిపోయారు, 11 మంది కార్యకర్తలు చనిపోయారు, 8 మంది పిల్లలు చనిపోయారు, అరాచకమైన దాడులు. ఇలాంటి పరిస్థితుల్లో మనం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. చదువుకున్న పిల్లలు కూడా ఉద్యోగాలు లేక బయట ప్రాంతాలకు వెళ్ళే పరిస్థితి ఉంది మొన్నటిదాకా. ఇప్పుడు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వటానికి గతంలో లోకేష్ గారు యువగళంలో చెప్పినట్టుగా అవన్నీ కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి. గంజాయి ఆంధ్రప్రదేశ్, ఎక్కడ పడినా గంజాయి, బయట రాష్ట్రాల్లో ఎక్కడ దొరికినా ఎక్కడి నుంచి మీకు గంజాయి వస్తుందంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంది. అభివృద్ధి పదంలో ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చారు. సో అందుకని మనం కూడా గురజాల నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్ నియోజకవర్గం కూడా గతంలోనే తయారు చేశాం. మరలా ఇప్పుడు రాబోయే 5 సంవత్సరాలని ఏమేం పనులు చేయాలి, గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని గ్రామంలో roads, CC roads, drains, electricity, drinking water, housing, పెన్షన్లు, రేషన్ కార్డ్స్ అవన్నీ కూడా మనం చేస్తున్నాం.